హాయ్ అండి, ఈరోజు మా టిఫిన్ వచ్చేసి రేపండి. రేపు దోశ. రేపటి రేపొద్దున కోసం ఇప్పుడే కలుపుకుంటామండి, కడుక్కుంటాము. రాత్రంతా నానబెడతాం. ఒక గ్లాసు ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాసు అరికెలండి. milets దోశ ఇది. మిల్లెట్స్తోనే వేసుకుంటామండి మేము. ఇలా ఒక రెండు సార్లు కడగాలండి. చూడండి, దీంట్లోనే రెండుసార్లు కడుక్కున్నామండి. దీంట్లోనే కొన్ని మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకోవాలండి. రేపు పొద్దున మిక్సీ పట్టుకొని పిండి రుబ్బుకొని వేసుకోవడమేనండి, అంతే. ఇవి మనం రాత్రి నానబెట్టుకున్నాం కదండి, ఇవి మంచిగా నానిపోయినాయండి. milets milets బియ్యం, పప్పు అండి. అన్నీ సమాన కొలతలో తీసుకోవాలి. ఇది milets దోశ అండి. రుబ్బుకున్న తర్వాత చూద్దాం. ఇదిగోండి, ఇలా బ్యాటర్ రెడీ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకోవాలి. బ్యాటర్ ఇంత గట్టిగా లేకుండా కొన్ని వాటర్ వేసుకోవాలి.
ఒక గంట సేపు పక్క పెట్టుకోవాలండి. రాత్రి అంతా సోక్ అవ్వడం అవసరం లేదు. ఒక గంట గంట పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, దోశలు వేస్తా నేను. milets దోశ అండి ఇది. వేసానండి ఆల్రెడీ, పిల్లలు తిని వెళ్ళిపోయారు. మీకు చూపించడానికి మళ్ళీ వేస్తుంది ఇప్పుడు. కొంచెం ఆయిల్లో ముంచుకొని ఉల్లిపాయని ఇలా రాసుకోవాలండి. దీంట్లోకి మనం చట్నీ కాకుండా ఇలా ఆలు టమాటా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. చూపిస్తానండి, అది కూడా ఒకసారి చూపిస్తా. చాలా ఇష్టంగా తింటారండి మా పిల్లలు మిల్లెట్ దోశ. మేము లంచ్కి కూడా మిల్లెట్సే తింటామండి. ఇదిగోండి, సిక్స్ అవర్స్ అయితే నానాలండి. చూడండి ఎంత బాగా వస్తాయో.
దోశ వేసుకునే పెనం మందం ఉండాలండి. నేను నాన్ స్టిక్ వాడనండి. ఇది మా పెళ్ళి అయిన తర్వాత తీసుకున్నది, అప్పటి నుండి ఇదే వాడతా నేను. దోశ నేను తిప్పేయనండి, ఇది milets కదా. మళ్ళీ ఇప్పుడే స్టవ్ ముట్టించుకున్నాం కదా, కొంచెం ఒక్కసారి తిప్పేసుకోవాలి అంతే అండి. తిప్పి వేయను, ఒక గంటనే వేస్తా. పల్చగా చాలా బాగా వస్తాయండి. ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు చాలా బాగా వచ్చాయని. ఏం లేదండి, పెంక కాలాలి, కాలితే మనకు సేమ్ బియ్యం పప్పుతో చేసుకునే దోశ ఎలా వస్తుందో ఇది కూడా అలాగే పల్చగా వస్తుంది. ఆయిల్ వేయాలండి, ఆయిల్ లేనిది దోశ రాదండి. నాన్ స్టిక్లో వేసుకోవచ్చు కానీ నాన్ స్టిక్ అంతా నచ్చదండి నాకు. నాన్ స్టిక్వి వాడను నేను. కొంచెం దోశ కాలాలండి, మీకు చూపించడానికి కోసమని తొందరగా తీస్తున్నా కానీ కొంచెం కాలాలి, చాలా బాగా వస్తుంది.
ఇదిగోండి దోశ తయారైంది. నేను వేసుకుంటున్నా, ఇవి మా వారికి ఇస్తున్నానండి. చాలా బాగుంటుందండి.